Hi friends, welcome back to my channel Bvk Bikes. Friends, ఈరోజు మేము ముందుకి Yamaha FZ version 3.0 ఈ వెహికల్ అయితే ఈరోజు మేము ముందుకి సేల్కి అయితే తీసుకొచ్చాను. ఈ వెహికల్ గురించి ఈ వీడియోలో మీకు పూర్తి డీటెయిల్స్ అనేటివి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తే వెహికల్ యొక్క క్వాలిటీ అండ్ వెహికల్ యొక్క డీటెయిల్స్ అన్నీ మీకు క్లారిటీగా అయితే అర్థమవుతాయి. ఫ్రెండ్స్, ఈ వెహికల్ మోడల్ వచ్చి 2023 మోడల్ వెహికల్. జస్ట్ 3000 కిలోమీటర్లు మాత్రమే యూజ్ అనేది చేశారు. వెహికల్ కండిషన్ అండ్ క్వాలిటీ మీకు ఇంకా సపరేట్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం లేదనుకుంటా, ఎందుకంటే 3000 కిలోమీటర్లే తిరిగింది. Latest model vehicle. Just మీకు టైర్స్ కూడా అరుగుండవు, మీకు 100% ఎట్లా వస్తుందో షోరూమ్ నుంచి అలానే ఉంటాయి. ఇక్కడ కూడా మీకు వెహికల్లో యూజ్ చేసినట్టే అనిపించదు. చూడండి వెహికల్ యొక్క క్వాలిటీ ఎలా ఉందనేది ఒకసారి గమనించండి. టైర్స్ కండిషన్ కూడా మీకు 100% ఉంటుంది. ఎక్కడ కూడా మీకు డస్ట్ చేరడం అలాంటివంతా ఏం లేదు, చాలా నీట్గా ఉంది. కిలోమీటర్స్ కూడా ఒకసారి గమనించండి, 3307, రౌండ్ ఫిగర్ 3000 కిలోమీటర్స్ తిరిగింది. ఈ వెహికల్ సంబంధించి ఇంకా డీటెయిల్గా నేను సపరేట్ వీడియో కూడా చేస్తాను. ప్రజెంట్ ఇప్పుడు మీకు షాప్లో వీడియో షూట్ చేస్తున్నప్పుడు పక్కన సౌండ్స్ ఆ డిస్టర్బెన్స్ ఉండొచ్చు. నేను సపరేట్గా కూడా ఇంకొక వీడియో అనేది అప్లోడ్ చేస్తాను. ఫ్రెండ్స్, ఇది ముందు లెఫ్ట్ సైడ్ చూసారు, ఇప్పుడు రైట్ సైడ్ చూపిస్తున్నాను. ఫ్రెండ్స్, ఇక్కడ హెడ్ లైట్ దగ్గర మాత్రం ఒక 2 లైన్స్ అయితే ఉన్నాయి, అదే తప్ప వెహికల్లో ఎక్కడ కూడా మీకు డ్యామేజెస్ ఏమీ లేవు. వెహికల్లో ముందర మాత్రం ఒక చిన్న స్క్రాచ్ అయితే ఉంది, ముందు ఫ్రంట్ సైడ్ హెడ్ డూమ్ దగ్గర అయితే ఉంది. మిగతా ఇంకెక్కడైతే మీకు స్క్రాచెస్లో ఏ ప్యానల్ మీద కూడా స్క్రాచెస్ అనేటివి లేవు. ఇంకా నెంబర్ బోర్డ్స్ కూడా ఫిట్ చేయలేదు, నెంబర్ బోర్డు కూడా నేను ఫిట్ చేయిస్తాను. సో ఓవరాల్గా ఒక మాటలో చెప్పాలంటే friends, vehicle quality and condition మాత్రం ఎక్సలెంట్. మీరు షోరూమ్ వెహికల్ ఇంటికి తీసుకెళ్ళినట్టే ఉంటుంది. ఈ వెహికల్ ప్రైస్ వచ్చి నేను 1,10,000 చెప్తున్నాను. నెగోషియబుల్ ఉంటుంది, మా సబ్స్క్రైబర్స్కి డిస్కౌంట్ ఉంటుంది. మీరు లొకేషన్కి వచ్చి టెస్ట్ డ్రైవ్ చేసి క్వాలిటీ చూసి వెహికల్ అనేది మీరు తీసుకోవచ్చు. ఒకసారి ఇంజిన్ స్టార్ట్ చేయించి కూడా మీకు ఇంజిన్ నాయిస్ అనేది ఎలా ఉందో వినిపిస్తాను, ఒకసారి గమనించండి.
చూసారా, ఇంజిన్ స్టార్టింగ్లో కూడా ఉంది చూడండి, మీకు ఎటువంటి డిస్టర్బెన్స్ కూడా లేదు. సో ఇది ఫ్రెండ్స్ ఈ వెహికల్ యొక్క కండిషన్ అండ్ క్వాలిటీ మీకు అర్థమే అనుకుంటున్నాను. సో మీరు లొకేషన్కి రాలేకపోయినా కూడా వెహికల్ అనేది మీరు ఆన్లైన్ ద్వారా బుక్ పేమెంట్ చేసి వెహికల్ అనేది మీకు ట్రాన్స్పోర్ట్ ద్వారా డెలివరీ అనేది చేస్తాను ఎక్కడున్నా కూడా ఏపీలో. సో ఇతర డీటెయిల్స్ కోసం నాకు కాల్ చేసి కాంటాక్ట్ అవ్వండి. నా కాంటాక్ట్ నెంబర్ ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది, అలాగే వీడియో టైటిల్లో కూడా ఉంటుంది. సో కాల్ చేసి కాంటాక్ట్ అవ్వండి, వెహికల్ డీటెయిల్స్ అన్ని కనుక్కోండి. లేదా లైవ్లో వచ్చి కూడా మీరు చెక్ చేసుకొని కూడా తీసుకోవచ్చు, లేదా ఆన్లైన్ ద్వారా కూడా పర్చేస్ చేసుకోవచ్చు. వెహికల్ సంబంధించి ఇంకా క్లారిటీ కూడా నేను సెకండ్ వీడియో అనేది కూడా అప్లోడ్ చేస్తాను. Thanks for watching and please do subscribe for more videos.